ఎక్కడ కబ్జారాయుడిగా మారిన కరెంట్ అధికారి స్వామి ఏకంగా మహాత్మా జ్యోతిరావు పూలే పాఠశాల స్థలం కబ్జా చేసి నిర్మిస్తున్న తాలూకు ఆధారం. భూ కబ్జాలకు పాల్పడుతున్న ప్రభుత్వ విద్యుత్ ఉద్యోగి స్వామి, ఫైల్ ఫోటో అంటే మనోడిది. దుగ్గొండి మండలం గిర్నిబావిలో నకిలీ పత్రాలు సృష్టించి అక్రమంగా రిజిస్ట్రేషన్, ప్రభుత్వ ఆధీనంలో ఉన్న జ్యోతిరావు పూలే పాఠశాల స్థలం దర్జాగా కబ్జా చేస్తున్న వైనం. ప్రభుత్వ ఆధీనంలో ఉన్న టేకు చెట్టు నరికి వరంగల్ కలెక్టర్కు సవాల్ విసిరిన అధికారి. గ్రామ పంచాయతీ అనుమతి లేకుండా యథేచ్ఛగా సాగిస్తున్న నిర్మాణం. ప్రేక్షక పాత్రలో నటిస్తున్న గిర్నిబావి గ్రామ పంచాయతీ కార్యదర్శి. పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది నిబంధనలకు తూట్లు. ప్లాట్ నెంబర్ ఒక చోట నిర్మాణం చేస్తున్న మరో చోట. పట్టించుకొని జ్యోతిరావు పూలే పాఠశాల ప్రిన్సిపల్, వరంగల్ జిల్లా కలెక్టర్ తక్షణమే స్పందించి చర్యలు తీసుకోవాలని వెలువెత్తున్న డిమాండ్. ఇది ఎక్కడ? గిర్నిబావి, వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం గిర్నిబావి గ్రామ శివారులో మహాత్మా జ్యోతిరావు పూలే పాఠశాల వెనుక భాగంలో ఎలాంటి అనుమతులు లేకుండా లేఅవుట్ చేశారు అక్రమార్కులు. ప్రభుత్వ ఖజానా గండి కొట్టి అక్రమ లేఅవుట్ చేసి నకిలీ పత్రాలు సృష్టించి దొడ్డిదారిని రిజిస్టర్ చేసుకుంటున్నారు కబ్జారాయుళ్లు. సదరు లేఅవుట్ బోగస్ లేఅవుట్ అని తెలిసినా గతంలో పనిచేసిన పంచాయతీరాజ్ శాఖ అధికారి బహిరంగ నోటీస్ అంటించినా అక్రమ లేఅవుట్లు అని ప్లాట్లు కొనద్దు, అమ్మవద్దని తెలుపుతూ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది నిబంధనల ప్రకారం చట్టరీత్యా చర్యలు తీసుకోబడినని ఫ్లెక్సీలు ఏర్పాటు చేసిన విషయం విదితమే. సైన్ బోర్డు సైతం ఏర్పాటు చేసినా అవేవీ పట్టించుకోకుండా కరెంటు శాఖలో పనిచేసే ఉద్యోగి స్వామి మహాత్మారావు జ్యో జ్యోతిరావు పూలే పాఠశాల స్థలంపై కబ్జా చెడుకు కన్నేశాడు. సదరు ప్రభుత్వ ఉద్యోగి అదే తంతుగా ప్రభుత్వ ఉద్యోగంలో విధి నిర్వహణలో ఉండి ఇటీవలే పాఠశాల వెనుక భాగంలో ఉన్న భారీ టేకు చెట్టును నరికి కబ్జాలకు తెగపడ్డాడనడంలో ఎలాంటి సందేహం లేదు. మహాత్మా జ్యోతిరావు పూలే పాఠశాల స్థలంలో టేకు చెట్టు నరికేసిన విద్యుత్ ఉద్యోగి అనే కథనం నవంబర్ ఇరవైన మనం ప్రచురించాం. ఇటు విషయంలో స్వామి వ్యవహారంపై అటు విద్యుత్ శాఖ ఉన్నతాధికారులు విచారణ జరిపి చర్యలు తీసుకుంటామని, ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో ఏకంగా నిర్మాణమే మొదలుపెట్టేశాడు సదరు అధికారి. మహాత్మా జ్యోతిరావు పూలే పాఠశాల రెండెకరాల ముప్పై గుంటల స్థలాన్ని ప్రభుత్వానికి లీజుకి ఇచ్చారు. అదే గ్రామానికి చెందిన బైరెడ్డి రాజేందర్ రెడ్డి. ప్రభుత్వం నెలవారీగా రెంట్ పే చేస్తూ సదరు స్థలంలో మహాత్మా జ్యోతిరావు పూలే పాఠశాల ప్రభుత్వ హాస్టల్ కొనసాగిస్తున్నారు. అందులో భాగంగా గతంలో ఇదే పాఠశాల వెనుక ఉన్న భాగంలో టేకు చెట్లను నరికి మరికొంతమంది కబ్జాకు పాల్పడ్డారు. సదరు విషయంపై గతంలో వరంగల్ జిల్లా అడిషనల్ కలెక్టర్గా పనిచేస్తున్న హరిసింగ్, దుగ్గొండి మండల తహసీల్దార్, గిర్నిబావి గ్రామ పంచాయతీ కార్యదర్శి, పోలీసు అధికారులు విచారణ చేపట్టి పాఠశాల స్థలం కబ్జా గురి కాకుండా కట్టడి చేశారు. ఇవన్నీ తెలిసినా స్వామి మాత్రం తనకేమీ చట్టాలతో పనిలేదన్న చందనాన ఇష్టారీతిలో పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది నిబంధనలను తొంగలో తొక్కి గ్రామ పంచాయతీ నుంచి ఎలాంటి అనుమతులు తీసుకోకుండా దర్జాగా నిర్మాణం చేస్తున్నాడు.
ఎలాంటి పర్మిషన్ లేకుండా ఒక గవర్నమెంట్ ఆఫీసర్ ఇక్కడ ఇంత అక్రమంగా కబ్జా చేపట్టి నిర్మాణాలు చేస్తున్నప్పటికీ కూడా అక్కడ ఉన్న అధికారులు అంతా చూస్తూ ఊరుకుంటున్నారు. ఇన్ని రోజుల నుంచి జరుగుతున్నా దాదాపుగా ఈ మొత్తం కొట్టేశాడు మన వాళ్ళు. ఇప్పుడు కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేశాడంట. ఇక్కడ చూడండి, మనం గతంలో రాసాం దీని గురించి, చెట్టు నరికేశాడని. అప్పుడు కూడా మనోడి పైన ఎవరు యాక్షన్ తీసుకోలేదు. మరి ఇంత కబ్జాలు చేస్తున్నా మనోడు ఇంత చేస్తున్నా సరే ఎవరు ఎందుకు పట్టించుకోవట్లేదు? అంటే అధికారులకు కూడా మనోడు ఇవ్వాల్సిన ఇస్తున్నాడా, లంచం వేస్తున్నాడా, లేకపోతే అందరూ ఫ్రెండ్సే కదా అని వీళ్ళిద్దరూ అందరూ మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకుంటున్నారా? బోగస్ లేఅవుట్ ద్వారా ప్రభుత్వ అధికారి నకిలీ పత్రాలు సృష్టించి అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకోవటం నర్సంపేట సబ్ రిజిస్ట్రార్ను ముమ్మాటికి తప్పుదోవ పట్టించడమే అవుతుందనే వాదనలు సైతం వినిపిస్తున్నాయి. అక్రమ లేఅవుట్లో ఇల్లీగల్ రిజిస్ట్రేషన్ జరగకుండా, అక్రమ నిర్మాణాలు చేపట్టకుండా పంచాయతీరాజ్ శాఖ అధికారులు నర్సంపేట సబ్ రిజిస్ట్రార్కు అక్రమ రిజిస్ట్రేషన్లకు తావు లేకుండా లేఖలు రాస్తారా, అక్రమ నిర్మాణాలపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటారా లేదా అన్నది వేచి చూడాల్సి ఉంది. నకిలీ పత్రాలు సృష్టించి ప్రభుత్వ చట్టాలను ఉల్లంఘించి చట్ట వ్యతిరేకమైన కార్యకలాపాలు చేస్తూ భూ కబ్జాలకు పాల్పడుతున్న విద్యుత్ శాఖలో పనిచేసే ప్రభుత్వ ఉద్యోగి స్వామిపై వరంగల్ జిల్లా కలెక్టర్ చర్యలు తీసుకోవాలని పలువురు సామాజికవేత్తలు డిమాండ్ చేస్తున్నారు. పాఠశాల స్థలం అన్యక్రాంతం కాకుండా పరిరక్షించాల్సిన బాధ్యత వరంగల్ జిల్లా కలెక్టర్కి ఉంది. కాబట్టి తక్షణమే పాఠశాల హద్దు వరకు కాంపౌండ్ వాల్ నిర్మాణం చేపట్టి కబ్జాదారుల బారిన పడకుండా రక్షణ చర్యలు చేపట్టాలని డిమాండ్ సైతం వెల్లువెత్తుతున్నాయి. గిర్నిబావి అక్రమ లేఅవుట్లో చేస్తున్న బోగస్ రిజిస్ట్రేషన్లకు సంబంధించి చేస్తున్న కబ్జాలకు సంబంధించి పూర్తి ఆధారాలతో మరో కథనం ద్వారా వెలుగులోకి తేనుంది Aadab Hyderabad. మా అక్షరం అవినీతిపై అస్త్రం. ఇన్ని చేస్తున్నా ఇక్కడ హైలైట్ ఏంటంటే మనకు అర్థం కానిది ఏంటంటే ఇన్ని ఇంత అక్రమం చేస్తున్నా, ఇంత ఇదిగా మన యథేచ్ఛగా నిర్మాణాలు చేపడుతున్నా అధికారులు అందరూ ఎందుకు చూస్తా ఊరుకుంటున్నారు అన్నదే పాయింట్ ఇక్కడ.